మా ఫాదర్ అరవై ఏళ్ళలో ఎమ్మెల్యేగా ఉండేవారు. ఆయన డెబ్బై ఒకటిలో పోయారు. ఒక వన్ ఇయర్ ఇంకా ఉందా ఉందనగానే వారు పోయారు. ఆయన వయసు అప్పుడు అరవై నాలుగే. మా అన్నయ్య అరవై నాలుగేటనే పోయాడు. నేను అరవై నాలుగేటనే పోతానేమో అనుకున్నాను, కానీ తొంభై ఏళ్ళు బతికాను. కారణం ఏంటంటే మా మదర్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ బతికింది. ఆ అంశగానే వచ్చిందేమో నాకు, ఇంకో ఐదేళ్ళు ఎక్కువ బతికాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లయన్స్ క్లబ్ స్థాపించినప్పుడు రమేష్ గారు అన్నారు, సూరిబాబు గారు మీరు ఈ క్లబ్కి ప్రెసిడెంట్గా ఉండాలన్నారు. అదేంటండి, అన్ని ఏర్పాట్లు మీరు చేశారు, మీకు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంది, మీరే ప్రెసిడెంట్గా ఉండాలి అని చెప్పి అన్నాను. తర్వాత విజయ్ కుమార్ రాజు గారు అసోసియేట్ మెంబర్గా మా క్లబ్లో జాయిన్ అవుతున్నారు. ఆయన ఎక్స్ మిలిటరీ మ్యాను, ఇంగ్లీష్ ధారాళంగా మాట్లాడతారు. మంగ మంగళంపల్లి బాలమురళీకృష్ణ, ఉషశ్రీ ఇద్దరు ఆకాశవాణిలో పూర్వం ఉండేవారు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ చాలా గొప్పగా పాడేవారు. ఉషశ్రీ గారు చాలా బాగా మాట్లాడేవారు. అలాగా విజయకుమార్ రాజు గారు ఇంగ్లీషు, రమేష్ గారు తెలుగు అనర్గళంగా మాట్లాడేవారు. వారు వారు మాట్లాడలేని మీటింగ్ ఎక్కడా లేదు. అలా చాలా కాలం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ విన్న తర్వాత నేను ఇంత గొప్పవాడినా, ఇంతకాలం బతికేసానా అన్న డౌట్ వచ్చేస్తుంది నాకు. అనుకోకుండా నేను ఆయన ఎవరు కామినేని, ఆయన ఎవరు కబడ్డీ ప్లేయర్ ఉండేవారు, నేషనల్ ప్లేయర్. ఆయనతో కూడా ఒకసారి ఆడవలసి వచ్చింది. ఇల్లు వెళ్ళి కో ఎలవే కోతకెళ్ళు అన్నారు నన్ను. అంటే నేను అన్నాను, వెళ్తానండి, ఆయనకి అవుతే పొడుస్తాడు, నాకు అవుతే తంతాను, వెళ్తాను నేను కోతకి వెళ్తాను అని ఆయనతో ఆయనతో కూడా కబడ్డీ ఆడాను నేను. కబడ్డీ, వాలీబాలు అన్నీ ఆడేవాడిని. బాస్కెట్ బాల్ దిగి దగ్గర టెన్ ఫీట్ ఉంటుందండి, ఎగిరి అందుకుండేవాడిని. ఇప్పుడు మ్యాన్మేట్ ఎక్కలేకపోతున్నాను, కాళ్ళు పట్టి పట్టేస్తున్నాయి. ఇంక వెళ్ళి కొలిది ఇలాగే ఉంటుందేమో. అందరూ కోరుతున్నారు టెన్ ఇయర్స్ ఇంకా మీరు ఉండాలా, వంద సంవత్సరాలు పూర్తి చేయాలా అని చెప్పి కోరుతున్నారు. నాకు నాకు ఉండాలనే ఉందండి, కానీ ఆరోగ్యం పెర్మిట్ చేయట్లేదండి. అది ఇంతకన్నా ఎక్కువ ముందు మాట్లాడినా నాకు నాకు విషయాలు ఏమీ లేవు. ఏమేం మాట్లాడను, ఏమన్నా ఏమైనా మాట్లాడమంటారా రెడ్డి గారు? నేను ఏం మాట్లాడను, అదే నేను నేను ప్రిపేర్ అవ్వలేదు. ఇది యాక్సిడెంటల్గా అలాగా అందరూ మాట్లాడారు, దాన్ని బట్టి మాట్లాడుతున్నాను. అది మీ అందరి ఆశీస్సులతో నేనే మిమ్మల్ని ఆశీర్వదించాలి, పెద్దవాడిని కాబట్టి సెలవు తీసుకున్నాను.